ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఒక నిరాశలో కూరుకుపోయారు. ఒక నిస్తేజం వైఎస్ఆర్సీపీని ఆవరించింది. ఇలాంటి సమయంలో వైఎస్ఆర్సీపీ మళ్ళీ లేచి నిలబడి తెలుగుదేశం పార్టీతో కలబడడానికి మరికొంత సమయం పడుతుంది అని అనుకునే లోపు నారా లోకేష్ రంగప్రవేశం చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాల అమలు, పాలన లాంటి మంచి అంశాలపైన దృష్టి పెట్టుకోకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయడం ప్రారంభించారు. ఎప్పుడైతే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని వైఎస్ఆర్సీపీ నేతలపైన, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపైన అమలు చేయడం మొదలు పెట్టారో ఆ రోజు నుంచి వైఎస్ఆర్సీపీకి మంచి రోజులు వచ్చాయన్నది రాజకీయ వర్గాల అభిప్రాయం. నారా లోకేష్ యువగళం పాదయాత్రలో రెడ్ బుక్లో పేర్లు రాసుకున్నారు. ఆ తర్వాత ఆ పేర్లు రాసుకున్న దానికి తగ్గట్టుగానే అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఉన్నారు. ఆ సమయంలోనే వైఎస్ఆర్సీపీకి జీవం లేచి వచ్చింది. వైఎస్ఆర్సీపీ నేతలను ఏకతాటిపైకి తీసుకొచ్చారు. రెడ్ బుక్ రాజ్యాంగంతో వైఎస్ఆర్సీపీని వేధించడం మొదలు పెడితేనే వైఎస్ఆర్సీపీలో అప్పటి వరకు ఉన్నటువంటి చిన్న చిన్న కలహాలు, చిన్న చిన్న తగాదాలు, చిన్న చిన్న విభేదాలన్నీ మరిచిపోయి నేతలు, కార్యకర్తలు ఒక్కటయ్యారు, ఒక్కతాటిపైకి వచ్చారు. దీనంతటికీ లోకేష్ అమలు చేసినటువంటి రెడ్ బుక్ రాజ్యాంగమే కారణమన్నది రాజకీయ వర్గాల అభిప్రాయం. లోకేష్కి ఖచ్చితంగా thanks చెప్పాలన్నది మరొక వాదన. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ ఇప్పుడే లేవదు, కొంత సమయం పడుతుంది. వైఎస్ఆర్సీ తిరిగి శక్తిని కూడగట్టుకొని తెలుగుదేశం పార్టీతో పోరాడాలంటే కొంత సమయం పడుతుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ భారీ మెజార్టీతో గెలిచింది, వైఎస్ఆర్సీపీ 11 సీట్లకు పరిమితమైంది. ఇలాంటి సందర్భంలో వైఎస్ఆర్సీపీ మళ్ళీ శక్తి కూడగట్టుకొని కార్యకర్తలను ఏకం చేసుకొని నాయకులను సమన్వయం చేసుకొని పోరాడాలంటే కొంత సమయం పడుతుంది. ఇప్పట్లో ఇది సాధ్యం కాదు అని రాజకీయ వర్గాలు అభిప్రాయపడుతున్నటువంటి నేపథ్యంలో నారా లోకేష్ ఒక్కసారిగా వైఎస్ఆర్సీపీకి ఊపు తెచ్చారు. వైఎస్ఆర్సీపీని ఏకం చేశారు. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపైన పోరాటం చేసేలా చేశారు. ఇదంతా నారా లోకేష్ క్రెడిటే. లేదంటే వైఎస్ఆర్సీపీ ఇంకొంతకాలం వేచి చూసేదేమో. తమ పైన జరుగుతున్నటువంటి దాడులు, దౌర్జన్యాలు, కేసులు ఇవన్నీ చూసిన తర్వాత వైఎస్ఆర్సీపీ కూడా ఇంకెన్నాళ్ళు వేచి చూడడం, ఇక పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలో తప్ప ఒక కవి మాటలను స్ఫూర్తిగా తీసుకున్నారేమో తెలియదు. కానీ వైఎస్ఆర్సీపీ నేతలు మాత్రం కథన రంగంలో దూకారు. తెలుగుదేశం పార్టీ పైన పోరాటానికి సిద్ధమయ్యారు. ప్రతిరోజు ప్రతి అంశం పైన విమర్శిస్తూనే ఉన్నారు, పోరాడుతూనే ఉన్నారు. సంక్షేమ పథకాలు అమలు చేయమని నిలదీస్తున్నారు. ఇప్పుడు ఇదే తెలుగుదేశం పార్టీని ఇరకాటంలో పెడుతోంది, ఇబ్బందిలో పెడుతోంది.
రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయడం ద్వారానే తెలుగుదేశం పార్టీ తన పతనానికి తానే నాంది పలికిందన్నది రాజకీయ వర్గాల అభిప్రాయం. చంద్రబాబు నాయుడు కూడా మోస్ట్లీ ఇదే అభిప్రాయం కలుగుతూ ఉండవచ్చు. నారా లోకేష్ ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని కనుక అమలు చేయకపోయి ఉంటే వైఎస్ఆర్సీపీ ఇంత తొందరగా లేచి నిలబడి పోరాడేది కాదు, ఇంకొంత సమయం తీసుకునేది, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి కూడా ఇంకొంత గ్యాప్ దొరికేది. కానీ ఇప్పుడు ఆ గ్యాప్ లేదు, ఆ సమయం లేదు. వైఎస్ఆర్సీపీ ఆగేలా లేదు. ఖచ్చితంగా ప్రతిరోజు పోరాటానికి వైఎస్ఆర్సీపీ సిద్ధమవుతోంది. ప్రతి కార్యకర్త సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి అదే నిద్ర లేని రాత్రులను గడిపేలా చేస్తోంది. ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం వైఎస్ఆర్సీపీని వేధించడానికి మొదలు పెడితే ఈరోజు వైఎస్ఆర్సీపీని తట్టి లేపడానికి, పోరాడటానికి ఒక క్యాటలిస్ట్గా పనిచేసిందన్నది రాజకీయ వర్గాల అభిప్రాయం. మరోవైపు నారా లోకేష్ ఇదే విధంగా కొనసాగుతాడా, లేదంటే సంక్షేమం పట్ల, పాలన పట్ల, అభివృద్ధి పైన దృష్టి పెడతాడా? ఈ 4 ఏళ్ళు కూడా ఇదే విధంగా కొనసాగితే వైఎస్ఆర్సీపీ గెలుపును ఎవరు ఆపలేరన్నది రాజకీయ వర్గాల అభిప్రాయం.